భారత స్వాతంత్ర సంగ్రామంలో అలుపెరగని పోరు చేసి ఆంగ్లేయుల గుండెల్లో అగ్ని కణికలు మండించిన ఎందరో స్వాతంత్ర సమరయోధులు ఈ ఆంధ్ర నేలపై పుట్టారు. వారు చేసిన త్యాగాన్ని, వారి పోరాట స్ఫూర్తిని ఈ ఆగస్టు పదిహేను రోజున ఒక్కసారి గుర్తు చేసుకుందాం. అల్లూరి సీతారామరాజు పంతొమ్మిది వందల ఇరవై రెండులో ఆంధ్ర ప్రాంతంలో బ్రిటిష్ వారి దౌర్జన్యాలను మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు రంపా తిరుగుబాటుతో ఎదిరించారు. గిరిజనుల హక్కుల కోసం వారిపై బ్రిటిష్ పోలీసులు చేస్తున్న అన్యాయాలను వ్యతిరేకిస్తూ ఆయన పోరాటం చేశారు. గెరిల్లా యుద్ధ తంత్రంలో బ్రిటిష్ పాలకులకు చుక్కలు చూపించారు. కానీ దురదృష్టవశాత్తు ఆంగ్లేయులు పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో ఆయన్ను చుట్టుముట్టి కాల్చి చంపారు. కానీ ఆయన చేసిన త్యాగం, పోరాటం ఇప్పటికీ మన గుండెల్లో నిలిచి ఉన్నాయి. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి స్వాతంత్ర సమరానికి తొలి అడుగులు వేసిన వీరుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి. పద్దెనిమిది వందల నలభై ఆరులో రాయలసీమ ప్రాంతంలో ఈయన బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడారు. ఈయన పోరాటం మొదట స్వాతంత్ర సంగ్రామానికి చాలా ముందే జరిగింది. బ్రిటిష్ పాలనలో ప్రజలు అనుభవిస్తున్న కష్టాలను చూసి ఆయన ప్రజలను సంఘటితపరిచి ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేశారు. ఆయన పోరాటం బ్రిటిష్ వారికి ఒక సవాలుగా నిలిచింది. కానీ పద్దెనిమిది వందల నలభై ఏడులో ఆయనను ఉరితీసి చంపారు. అయినప్పటికీ ఆయన వీరత్వం రాయలసీమ చరిత్రలో నిలిచిపోయింది. కన్నెగంటి హనుమంతు ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లాకు చెందిన కన్నెగంటి హనుమంతు పోరాటం కూడా స్ఫూర్తిదాయకం. పంతొమ్మిది వందల ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండులో పల్నాడు పుల్లరి సత్యాగ్రహంలో ఆయన ముఖ్య పాత్ర పోషించి పల్నాడు హనుమంతుగా కీర్తించబడ్డారు. గడ్డిపై పన్ను విధించడాన్ని వ్యతిరేకిస్తూ ఈయన రైతులను సమీకరించి సత్యాగ్రహాన్ని నడిపారు. ఈ పోరాటంలో ఆయన్ను బ్రిటిష్ పోలీసులు కాల్చి చంపారు. స్వాతంత్రం కోసం ఈయన చేసిన త్యాగం, నిరసన స్ఫూర్తి ఇప్పటికీ మనకు ప్రేరణగా నిలుస్తాయి. ఈ వీరులే కాకుండా భారత మాత దాస్యపు సంకెళ్లను తెంచేందుకు ఎందరో ఆంధ్రులు త్యాగాలు చేశారు. వారి త్యాగం నిరంతరం చిరస్మరణీయం. జై హింద్.